హలో పిల్లలు, ఈ రోజు మనం దురాశ ధనయ్య కథ విందం. అనగా అనగా ఓ ఊళ్ళో ధనయ్య అనే నేతి వ్యాపారి ఉండేవాడు. అతడు వట్టి ఆసపోతు, మీదు మిక్కిలి పిసినారి కూడాను. లాభాలమీద ఆశకొద్దీ కల్తీ నెయ్యి అమ్మేవాడు. ఓసారి ఊరికామందు ఇంట్లో పెళ్లికి కూడా కల్తీ నెయ్యి సరఫరా చేశాడు. ఆ నేతితో చేసిన మిఠాయిలు తిన్న చుట్టాలందరికీ వాంతులయ్యాయి. దాంతో ఊరికామందు ధనయ్యని పిలిపించి పంచాయతీ పెట్టించాడు. నెయ్యి కల్తీదని రుజువు కావటంతో ధనయ్యని దోషిగా నిర్ధారించాడు. దాంతో శిక్ష ఖరారయ్యింది. వెయ్యి వరహాల జరిమానా విధించారు. పిసినారి ధనయ్య కట్టలేనన్నాడు. వంద కొరడా దెబ్బలు విధించారు. దెబ్బలు తినలేనన్నాడు. అయితే మనుగు నెయ్యి తాగమన్నారు. ఆసపోతు ధనయ్యకి ఈ శిక్ష లాభసాటిగా అనిపించింది. సరేనన్నాడు. కాని సగం నెయ్యి తాగేసరికి గుడ్లు తేలేశాడు. దాంతో కొరడా దెబ్బలు తింటానన్నాడు. కాని యాభై దెబ్బలు తినేసరికి బేర్మన్నాడు. నోరు మూసుకుని వెయ్యి వరహాలు జరిమానా కట్టి ఏడ్చుకుంటూ ఇంటికి పోయాడు. పిసినారి ధనయ్యకి తగన శాస్తి జరిగిందని ఊళ్ళో వాళ్లంతా నవ్వుకున్నారు. ధనయ్య మాత్రం తన పిసినారితనంతోనూ ఆసపోతుతనంతోనూ వరసగా అన్ని శిక్షలు అనుభవించి అసలు అదే సరైన శిక్ష అనిపించుకున్నాడు.